సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ బీరంగూడ గట్టుపై గల ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచిన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం శివరాత్రిని పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడుతోంది. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుంచే బీరంగూడ గుట్ట భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి క్యూ కట్టారు. శివనామస్మరణలతో తెల్లవారుజాము నుంచి ఆలయ ప్రాంగణం మారుమ్రోగుతోంది. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ committee chairman Sudhakar Yadav, EO Shashidhar Gupta MLA దంపతులను ఘనంగా సన్మానించారు. పుణ్యక్షేత్రమైన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయాన్ని శివరాత్రి రోజున దర్శించుకోవడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి పటాన్చెరు నియోజకవర్గంలో 200కు పైగా పలు దేవాలయాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు.
మీ సిస్టమ్ అది, మీ సిస్టమ్. గత ప్రభుత్వం ఇట్లా లేదు మరి.
నమస్తే.
అవును.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం, బీరంగూడ గుట్ట, అమీన్పూర్ మున్సిపాలిటీ, సంగారెడ్డి జిల్లాలో మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉదయము 2 గంటలకు మరి యొక్క అభిషేకము మొదలుపెట్టి అక్కడి నుంచి 6 గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరగడం జరిగింది. 6 గంటల నుంచి ధర్మ దర్శనము క్యూ లైను మొదలయ్యింది. మరి ఈ క్యూ లైన్లో ఉదయం 4 గంటల నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఇచ్చేశారు, వారు రావడం జరిగింది. మరి ఈ యొక్క దేవస్థానం తరపున మేము మా యొక్క పాలకవర్గం తరపున మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి ఈ యొక్క క్యూ లైన్లలో వాటర్ సప్లై, మరి యొక్క టెంపుల్ పైన మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది, దాని ద్వారా వాటర్ లైన్ కలెక్షన్ ఇచ్చి అన్ని క్యూ లైన్లో వాటర్ పాయింట్లు ఇచ్చి అందరికీ భక్తులకు వాటర్ పోయిస్తున్నాము. మరి భక్తులు వచ్చి
ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రమే కాకుండా భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచమంతా శివభక్తుల ఆలయాల్లో వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత telangana రాష్ట్రంలో గుళ్ళు ఎక్కడ చూసినా కిటకిటలాడుతూ ఉన్నాయి. భక్తి మార్గం బాగా పెరిగి ఎక్కడికక్కడ భక్తులు వారి వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో శివాలయాలే కానీ, మల్లన్న టెంపుల్లే కానీ, అమ్మవారి టెంపుల్లే కానీ telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలిసారి 2014లో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత 200 పైచిలుకు టెంపుల్ కట్టి వారి వారి మనోభావాలను గౌరవిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజల సహకారాన్ని తీసుకొని, ప్రజల ఆశీస్సులతో తీసుకొని తప్పకుండా రాబో కాలంలో గిట మన ప్రాంతంలో ఇక్కడ టెంపుల్సే కానీ తప్పకుండా ప్రజల కోరిక మేరకు వారి ఆలోచన మేరకే ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు బీరంగూడ శివాలయంలో చాలా పవిత్రమైన టెంపుల్ బీరంగూడ టెంపుల్ అంటే ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవడము అదృష్టంగా భావిస్తూ మనము రాబో కాలంలో మనము మన ప్రాంతం అంతా రైతాంగం అంతా పుష్కలంగా వర్షాలు పడి సుభిక్షంగా రైతాంగం అంతా ఉండాలని చెప్పి ఆ శివుని కోరుకుంటా ఉన్నాం.